మా ప్రభుత్వం మా ఇష్టం, అడిగేది ఎవడ్రా అధికార పార్టీ నాయకుడి భూదందా. అనకాపల్లి జిల్లా చోడవరం మండలం నర్సాపురం గ్రామంలో ప్రభుత్వానికి చెందినటువంటి డీ పట్టా భూముల్లో ప్రైవేటు వ్యక్తులు సర్వే నెంబర్లు మార్చి సొమ్ము చేసుకుంటూ ఉన్నారు. నర్సాపురం పంచాయతీ రెవెన్యూ గ్రామం రాయప్ రాజుపేట సర్వే నెంబర్ 56/1 నుండి 56/7 వరకు ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులు చెప్తూ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ఈ సర్వే నెంబర్లు ప్రైవేటు వ్యక్తులు ఇది జిరాయితీ భూమి అని చెప్పి ప్లాట్లేసి అమ్మేస్తూ ఉన్నారు. రెవెన్యూ అధికారులు స్థానిక వీఆర్ఓ రెవెన్యూ అధికారులు అడ్డు పెట్టుకుని అధికార పార్టీకి చెందినటువంటి ఓ బడా నేత అండదండలతో చోడవరం మండలం అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు 28 ఎకరాల స్థలాన్ని కాజేసి లేఅవుట్ వేసి పంచాయతీ అప్రూవల్ లేకుండా నర్సాపురంలో అడ్డగోలుగా షాపులు నిర్మిస్తున్నా పట్టించుకోని పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు. విచిత్రం ఏంటంటే సర్వే నెంబర్ 56/2, 56/3 ఎక్కడ ఎంత భూమి ఉంది అనే లెక్కలు రెవెన్యూ అధికారుల దగ్గర లేవు. ఒకవేళ ఉన్నా వాళ్ళు చెప్పరు. మంది తెలియక రోడ్డు పక్కనే ఉంది కదా అని తక్కువ రేటుకు వస్తుందని డబ్బులు పెట్టి కొంటూ ఉన్నారు. అయితే ఈ స్థలం ప్రభుత్వ భూమిదని రెవెన్యూ అధికారులు చెప్తూ ఉన్నా ప్రైవేటు వ్యక్తులు మాత్రం ఈ రికార్డులు మార్చేస్తామని బాహాటంగానే చెప్తూ ఉన్నారు. నర్సాపురం సర్పంచ్ దొడ్డి అప్పారావు పలుమార్లు చోడవరం తహసీల్దార్కి, అనకాపల్లి ఆర్టీఓ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారికి పలుమార్లు కంప్లైంట్ చేయగా రాజకీయ ఒత్తులకు తల వంచి రెవెన్యూ అధికారులు కాసులకి కక్కుర్తిపడి ప్రభుత్వ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్వం చేస్తున్న చోడవరం మండల తహసీల్దార్ కార్యాలయం.
గెలిపించారు. గెలిపించినా సరే అది ఊరు అబ్బు కోసం నేను చాలా మట్టుకు కృషి చేస్తున్నాను. ఇక్కడ ఏడు జరుగుతుందంటే మా ఊర్లో 550 పైన ఉంటాయి గడపలు. నేను చిన్న మొత్తం అన్ని క్యాస్టులు కలిపి ఉంటాం, అందరూ సమానంగా ఉంటాం. వాళ్ళకి ఇప్పుడు ఇల్లు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఎక్కువైపోవడం వల్ల ఇల్లు జాగాలు అయితే లేవు. ఇప్పుడు జగనన్న ఇల్లులు ఇస్తున్నారని సంగతి తెలిసి కూడా జగనన్న ఇల్లుకి మా ఊరు మొత్తం మీద 550 గడపలు ఉంటే 500 గడపలో 5 ఇల్లులు మాత్రం వచ్చాయి మా ఊరికి. 5 ఇల్లు మాత్రం ఇచ్చారు జగనన్నకి ఇల్లు. అంటే 100కు ఒక ఇల్లు చొప్పున లెక్కేసుకుంటూ 100 ఇంటికి ఒక ఇల్లు చొప్పున వచ్చింది ఇక్కడ. కానీ ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరికి ఇల్లు, ఒక తండ్రి ఉంటే కొడుకు ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీలు ఉంటున్నాయి. వాళ్ళందరికీ కూడా ఇల్లు పట్టాలు కావాలని మనం ప్లాన్ చేస్తున్నాం, తిరుగుతున్నాం. తిరుగుతుంటే ఇక్కడ ఆల్రెడీగా ఇక్కడ జస్ట్ డీఫామ్లోనే 28 ఎకరాల డీఫామ్ ఉంది మా ఊర్లోది. 28 డీఫామ్లోని కూడా అది అక్రమంగా జరుగుతుంది. అది అందులోనే డీఫామ్లో ఏడు జరుగుతుంది, షాపులు ఉంటున్నాయి. షాపులని బిల్డింగ్లని ఎలా నేను కడుతున్నారు, ఎందుకు కడుతున్నారో అర్థం అవ్వట్లేదు. ఆల్రెడీ ఒక పంచాయతీ అప్రూవల్ లేదు దానికి, ఒక పంచాయతీ అప్రూవల్ కానీ సెక్రటరీ కానీ ఏమీ లేదు. మరి ఎందుకు కడుతున్నారో తెలియట్లేదు. అలాగని నేను 2 సంవత్సరాల కాడి నుంచి నేను ఆల్రెడీగా కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళాను, సొందనంలో కూడా పెట్టాను. కానీ 3 సార్లు 4 సార్లు సొందనం పెట్టి మొత్తం మా బోర్డు నెంబర్లు అందరికీ వెళ్ళి పెట్టాం. దేనికి రెస్పాన్సిబుల్ లేదు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. ఇక్కడ ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే వీళ్ళు పట్టించుకోవట్లేదు, ఒకరు విఆర్ దగ్గరికి వాళ్ళు పట్టించుకోలేదు. అదిగో వస్తాం ఇదిగో వస్తాం అనేసి అప్పుడు దాకా గడిపేశారు. ఈ రోజు దాకా కూడా అదే జరుగుతుంది. కానీ మా గ్రామంలో చాలామంది నిరుపేదలు చాలామంది ఉన్నారు. వాళ్ళ ఇల్లుల కోసం మేము ఎంత కృషి చేస్తున్నాం దీని గురించి. మెయిన్ ఇల్లు అయితే లేదు, కానీ ఇక్కడ దీనికి సంబంధించింది నాస్ట్ తెలిస్తే ఇప్పుడు అధికారులు ఉన్న పార్టీ వాళ్ళు మళ్ళీ పక్క యువతల ఉన్న పార్టీ వాళ్ళు ఇద్దరు కలిసి జాయింట్ అయ్యి మొత్తం ఇక్కడ ఏదో వ్యాపారం జరిగినట్టు జరుగుతుంది ఇక్కడ. అందుగురించే అసలు అది మొత్తం 500 ఎన్ని 30 ఎకరాలు 28 ఎకరాల పైన ఉంది సైటు. దాంట్లో లేఅవుట్లుగా అయితే జరుగుతున్నాయి తప్ప కానీ అసలు ఆపమని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎన్నిసార్లు చెప్పినా సరే ఆపట్లేదు. అది అసలు దాన్ని పట్టించుకోవట్లేదు ఎవరన్నా. ఒక విఆర్ఓ కానీ ఆర్ఐ కానీ కలెక్టర్ ఆఫీస్కి 3 సార్లు ఇచ్చాను సొంతనాకి. మరి ఎందువల్ల అవుతుందో అవ్వట్లేదు. ఇది సర్వే నెంబర్లు ఉంది 56లో 1, 56లో 2, 56లో 3, 56లో 4, 56లో 5, 56లో 6, 7.
ఆ సర్వే నంబర్లు ఏమైనా ఐడియా ఉందండి మీకు? ఇది చెప్పండి.
మొత్తం ఈ సర్వే నెంబర్ కలిపి భూమి అది డీఫామ్ భూమి అది.
అవును.
అందులో గడ్డ బంజరు 2లో ఉన్నదన్నారు, 3లో ఉన్నది అంటున్నారు.
అవును.
అసలు 3కైతే కనే కనిపించట్లేదు.
3లో ఎన్ని ఎకరాలు ఉంటది?
3లో ఎన్ని ఎకరాలు ఉంటుందో నాకు తెలియాలి వాళ్ళకి. నేను వెళ్ళి అడిగాను, 3 ఉన్నదని చెప్పారు, కానీ ఎంత ఉందో తెలియదు, ఎవరి పేరు ఉందో కూడా తెలియదు అది.
ఆ! హ్మ్.
3 2
అవును. 3, 2 సర్వే నంబర్‌లు.
3 2 2 సర్వే నెంబర్లోనే. ఇలాగ మేము కృషి చేస్తుంటే కొంచెం ప్రజలు ఏమిటనుకుంటున్నారు అనుకుంటే ప్రజలందరూ కూడా బాగుపడుతున్నారు. చాలామంది భూములు అవి కొంటున్నారు. ఆల్రెడీగా ఏరియా ప్రభుత్వం భూమి అది, డీఫామ్లో భూములు చాలామంది కొంటున్నారు. నేను అంతకుముందు కూడా చెప్పాను, ఎవరికైనా సరే కొన్నా సరే చాలా ఇబ్బంది పడతారు అదని. ఎందుకంటే నరసాపురం సంబంధించిన నరసాపురంలో డీఫామ్ భూమి అది, అక్కడ షాపులు అవి చాలామంది కడుతున్నారు. అక్కడ పంచాయతీ ఇప్పుడు లేకుండా అసలు పంచాయతీ ఇప్పుడు మామూలుగా ఒక పంచాయతీ ఇప్పుడు లేనిదే షాపులు అసలు కట్టకూడదు. పంచాయతీ ఇప్పుడు లేకుండా సరే మీరు కడుతున్నారు, ఎంత కడుతున్నారు కూడా తెలియదు. ఒకవేళ ఎవరైనా సరే కొన్నా ఇబ్బంది అయితే చాలామంది ఇబ్బంది పడతారు. అది ఎప్పటికైనా ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పుడు భూమి అది ప్రభుత్వం భూమి, అది ఎప్పటికైనా ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ప్రభుత్వం భూములు డబ్బులు ఇచ్చి ఎవరు కొనవద్దు, కొనుక్కుంటే చాలా ఇబ్బంది పడతారు.
అలా ఎవరైనా ఏం కొంటున్నారా ఏంటి?
కొన్నారండి, చాలామంది కొనుక్కున్నారు. అలా అది కొన్నాం ఇది కొన్నాం అనేసి అంటున్నారు. మరి షాపులో కడుతున్నారంటే కొన్నాం, మేము కొన్నాం అన్నారు. ఏంటి మీరు ఎక్కడ కొన్నారు? ఇక్కడ షాపులో భూమి అయితే మీరు ఎవరో తెలియదు మనకి, వాళ్ళు ఎవరెవరు కొడుతున్నారు షాపులు. అక్కడ షాపులు కడుతున్నారు.
అవును.
ఎందుకు కడుతున్నారు అంటే ఏం మాట్లాడు, పంచాయతీ డబ్బులు ఉందంటే పంచాయతీ డబ్బులు షాప్ కట్టకూడదు. అలాగని విఆర్ ఎంఆర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, మీ పంచాయతీ డబ్బులు లేకుండా కట్టకూడదు కదా, వాళ్ళు మళ్ళీ రివర్స్ నన్ను అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్. మరి గ్రామ సర్పంచ్‌కి మీరెళ్లి అడగడమే చేయలేదా?
అడిగాను ఈరోజు మొదలు అడిగాను, ఏదో కడుతున్నారంటే మాకు అది ఉందా మాకు ఇది ఉన్నాయి, మాకు నచ్చిన పని చేస్తామన్నారు.
ఆ! అవును. మరి మీకేం చూపించారా సర్పంచ్ గారు?
చూపించలేదు. ఏం అడిగాను, మీ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయి అనేసి.
ఆ!
డాక్యుమెంట్స్ ఏంటి ఉన్నాయి, అయ్యేటి ఉన్నాయి అడిగాను.
ఆ!
ఆల్రెడీ ఇంతవరకు నోటీసు కొన్ని నోట్లు పంపించాం, ఇంకా పంపిస్తాం. కొన్ని నోట్ల వరకు ఒక 6 నెలలు సంవత్సరం కింద నోటీసు పంపించాం, ఇంకా దానికి రెస్పాన్స్ ఏం రాలేదు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నా కదా, సొంతనాకి వెళ్ళామండి ఇలా చేస్తున్నారు అనేసి మొత్తం అన్ని పెట్టాం, కలెక్టర్ ఆఫీస్ మొత్తం అన్ని పెట్టాం.
ఓకే. అంటే దీని నుంచి ఎవరికైనా మీకేం ఒత్తిళ్ళేమి ఉన్నాయా? ఇలా చేయండి, అలా చేయండి.
ఇంకా ఒత్తిడి అలాంటి ఏం లేదు, ఒత్తిడి అయితే మనకి ఏం చేయలేదు.
ఆ! అంటే అంతా మీరే కాబట్టి అమ్మేసుకోవడం, కొనుగోలు అంతా మీ
మా వాళ్ళతోనే మరి ఎవరు జరుగుతుందో తెలియదు, ఎవరు కొంటున్నారో తెలియదు, ఎక్కడ అమ్ముతున్నారో తెలియదు, ఎవరు కొంటున్నారో తెలియదు.
అదే కాదు సార్. ఇప్పుడు మీరే కదా అన్నారండి. కొంటున్నారు మా నరసాపురం ప్రభుత్వ స్థలాలు కొంటున్నారు అంటున్నారు కదా!
కొంటున్నారటండి, కొంటున్నారు అని చెప్పాను నేను.
కొంటున్నారు. మరి కొనేవాళ్ళు మోసపోతారు కదండీ!
మీరు కొంటే మోసపోతారని చెప్పాను.
ఆ!
ఇబ్బంది మీ ఎవరు కొన్నా సరే ప్రభుత్వం కూడా అసలు మీరు కొనొద్దు, కొంటే నష్టపోతారు మీరే.
ఆ! ఆ!
తర్వాత మీ ఇష్టం.
హ్మ్.
ఒక డీఫామ్లోని పంచాయతీ ఎలగిస్తారు
మీరేమన్నా ప్రజలు ఏమైనా అంటే చోడవరం మండలంలో ఉన్న ప్రజలకి ఏమైనా మీరే చెప్పదలుచుకు ఏమన్నారా? అసలు నరసాపురం భూములు కొంటే ఏంటని?
అని చెప్పాను. ఇప్పుడు నర్సాపురం భూములు ఎవరు కొన్నా డీఫామ్లోనే ఇక్కడ ఉన్న 56 సర్వే నెంబర్లో ఏ ఉన్నాయి, మొత్తం 7 నెంబర్లు ఉన్నాయి. అందులో ఏ ఒకటి కొనుక్కున్నా మీరు ఇబ్బంది పడతారు. అది ప్రభుత్వం భూమి, డీఫాము. ఒక్కొక్కరికి 5 ఎకరాల చొప్పున ఇచ్చింది. అది డీఫామ్ భూమి. అది పంట పండించుకోమని ఇచ్చింది, అమ్ముకోమని కాదు. అది ఎప్పటికైనా సరే మీరు ఇబ్బంది పడతారు, కొనుక్కున్న ఎవరైనా ఇబ్బంది పడతారు.
ఓకే.
నేను చెప్పంగా మీకు చెప్పాను, ముందే చెప్పాను, ఈ రోజు కాదు. అది కొనుక్కొని ఎవరికైనా సరే కొనక మీరు ఇష్టం, కొనుక్కుంటే మీ ఇష్టం, ఏ ఒకటైనా సరే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు.
ఓకే. Thank you అండి అయితే సర్పంచ్ గారు.